Hi, welcome to Kiran TV. Janasena అధినేత pawan kalyan గారు ఒక సందర్భంలో ఒక మాట అన్నారు. చాలామంది నా కోసం నాతో ఫోటో దిగాలని కానీ నన్ను కలవాలని కానీ అనుకోకుండా పార్టీ కోసం పనిచేసేవాళ్ళు అనేక మంది ఉన్నారు అని. సో ఆ అనేక మందిలో మన భారతదేశంలోతో పాటుగా ఇతర దేశాల్లో కూడా చాలామంది అసలు ఎటువంటి లాభాపేక్ష లేకుండా, ఎటువంటి గుర్తింపును ఆశించకుండా janasena party కోసం కష్టపడి పనిచేసేవారు ఉన్నారు. అలాంటి కోవకే చెందుతారు డాక్టర్ చిన్ని నాయుడు గారు. ఆమె అమెరికాకు వెళ్ళి 20 సంవత్సరాలు పైగా అవుతోంది, అక్కడే సెటిల్ అయ్యారు. అయినా వీలున్నప్పుడల్లా జనసేన కోసం తన గళం విప్పుతూ ఉంటారు, వీడియోల ద్వారా మోటివేట్ చేస్తూ ఉంటారు, కౌంటర్లు ఇస్తూ ఉంటారు. అలాగే ఎవరికి ఏ సహాయం కావాలన్నా ఆపదలో ఉంటే నేనున్నానని ఆపన్న హస్తం అందిస్తూ ఉంటారు. అలాంటి చిన్ని నాయుడు గారు ప్రస్తుతం ఇండియాలో ఉన్నారు, మనతో పాటుగా స్టూడియోలో ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
ముందుగా మీకు అభినందనలు. ఎందుకంటే కిరణ్ టీవీలో ఒక బాబు చాలా ఇబ్బందుల్లో ఉన్నాడని తెలిసి వాళ్ళ అమ్మకు బాగాలేదన్న వీడియో పిఠాపురంలో మీరు వీడియో చూసి వెంటనే స్పందించి నాకు కాల్ చేశారు. అప్పటి వరకు నాకు పరిచయం లేదు చిన్ని నాయుడు గారు. ఫోన్ చేసి కిరణ్ గారు మేమంతా ఉన్నాం, సహాయం చేస్తామని అన్నారు. కుల మతాలకు అతీతంగా స్పందించే హృదయం. సో చిన్నినాయుడు గారు, ముందుగా మీరు ఏం ఆశించకుండా పనిచేశారు, అయినా ఒక జన సైనికురాలు, ఒక వీర మహిళగా మీకు ముందుగా అభినందనలు.
Thank you.
Party వచ్చింది కదా అధికారంలోకి.
Yeah! కంగ్రాట్స్ చెప్పుకోవాలి యూజువల్. సో
సో మీరు అనుకున్నారండి?
యాహ్! డెఫినెట్‌గా అనుకున్నాను. అంటే కూటమిలో వచ్చినప్పుడు ఫస్ట్ థింగ్ ఏంటంటే చాలా హ్యాపీ. అంటే కేకే గారు సర్వే చెప్పారు కదా! I was 100% sure అనమాట. బట్ థింగ్ ఏంటంటే 100% స్ట్రైక్ రేట్ ఉంటది అనేది తెలియలేదు గానీ 100% మన కూటమి గెలుస్తది అని. బట్ టగ్ ఆఫ్ వార్ ఉంటదేమో అనుకున్నాను గానీ అపోజిషన్ కూడా మిగిల్చినంత కచ్చిగా జనాలు ఓటింగ్ ఏస్తారు అని మాత్రం డెఫినెట్‌గా ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఉన్నారని ఊహించలేదు. అంటే యుఎస్లో ఉండే మీరేంటి, ఇక్కడ ఉండేవారు ఎవ్వరు కూడా ఊహించలేదు. ఇంత కసిగా ఉన్నారు జనం అని ఎవరు ఊహించలేదు.
అవును.
సో పెద్ద పెద్ద సర్వే సంస్థలే బోల్తా పడ్డాయి.
అవును.
సో ఎన్ఆర్ఐల పాత్రని ఎలా నిర్వచిస్తారు అంటే, not only Janasena గురించి అంటల్లా నేను, జనసేన తెలుగుదేశం ఈ కూటమికి ఓటేయటానికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని యుఎస్ నుంచి, లండన్ నుంచి ఇండియా వచ్చి ఓటేసి అనేక దేశాల నుంచి వెళ్ళిన వారు చాలామంది ఉన్నారు.
అవును. Australia, UK, Dubai.
Australia, UK, Dubai, Kuwait ఇలా అన్నమాట.
హ్మ్.
సో ఓవరాల్గా ఈ కూటమి విజయంలో ఎన్ఆర్ఐల పాత్ర గణనీయమైందని చెప్పుకోవాలి. మీరు ఎట్లా చూస్తారు ఈ పాత్రని?
డెఫినెట్గా అంటే మాకు చెప్పాను ఇందాక మన డిస్కషన్లో చెప్పాను కదండి, మన బ్రతుకు తెరువు కోసం పక్క రాష్ట్రానికి ఎలా వెళ్ళాము, బ్రతుకు తెరువు కోసం వేరే దేశాలకు వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళకి ఏంటంటే ఎంతసేపు దృష్టి మాతృభూమి మీద, దానికి ఎంతో కొంత చేయాలనేది డెఫినెట్గా ఉంటుంది ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత.
ఓకే.
అలా అన్నప్పుడు మన దేశానికి ఆపద అనేది వచ్చినప్పుడు డెఫినెట్గా మనం వర్క్ చేయాలి.
ఓకే.
చూస్తున్నాం కదా ఫస్ట్ నుంచి లాస్ట్ 5 years auto drivers కావచ్చు, ఇసుక, మన you name it, everybody is like, అంటే ఉద్యోగస్తులు కావచ్చు, టీచర్ని బ్రాందీ షాపుల ముందు కాపలా పెట్టడం, ఇలాంటి చాలా సైకోపాత్ అని ఒక రకంగా చెప్పొచ్చు. ఇలాంటివన్నీ చూసినప్పుడు డెఫినెట్గా మన రాష్ట్రాన్ని అట్లీస్ట్ మనం సంరక్షించుకోవాలి. అండ్ మన భూములు, ప్రభుత్వ భూములు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి కదా ఇప్పుడు, అలాంటివన్నీ సంరక్షించుకోకపోతే రేపొద్దున మన ఉనికి ఉండదు. ఇక్కడికి వచ్చి మన భారతదేశం నుంచి ఇక్కడికి వచ్చామని మా రిప్రజెంటేషన్ ఏదైతే ఉందో వేరే దేశాల్లో డెఫినెట్గా మేము కోల్పోతాం.
అంటే ఇంతకు ముందు ఎప్పుడు లేనంత కసి ఇక్కడే కదా ఎన్ఆర్ఐలో కూడా కనిపించింది కదా, అంత యునైట్ అయినట్టు కనపడ్డారు మొత్తం.
that's what. అవును, యా, మేము ఎప్పుడు యునైటెడ్గా ఉంటామండి, పార్టీలు వేరైనా యునైటెడ్గానే ఉంటాం. తెలుగు వాళ్ళు అనుకోవచ్చు, లేకపోతే ఇండియన్స్. ఇక్కడ ఎలా వస్తుందంటే ఇండియన్స్ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ తెలుగు స్టార్ట్ అవుతుంది, అక్కడి నుంచి కులాలు, ఏరియా ఇవన్నీ ఇంక్లూడ్ అవుతాయి. కానీ అవి ఎప్పటి వరకు అంటే ఇన్ జనరల్ ఫేవర్ చేసుకునేటప్పుడు ఓకే మన వాళ్ళకి చేయడంలో తప్పేంటి అన్న టైప్లో ఉంటాం. ఫ్యాన్స్ అయినా అంతే, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ వాళ్ళకి చేసుకుంటే చిరంజీవి గారి ఫ్యాన్స్ మేము ఉన్నాం. మేము మెగా ఫ్యామిలీకి ఏదైనా రిలీజ్ అయినప్పుడు what we can do అని చేసుకుంటాము. అదంతా ఏంటంటే ఇండివిజువల్ పర్సెప్షన్, ఇండివిజువల్ ఏంటంటే మన ఒపీనియన్స్ కానీ షేర్ చేసుకోవడం అండ్ సపోర్ట్ చేయడం.
డిగ్నిఫైడ్గా ఉంటుందా లేకపోతే అంటే పోటా పోటీగా ఒకళ్ళకొకళ్ళు కామెంట్లు పెట్టుకోవడం, మాట్లాడుకోవడం, మాటలు అనుకోవడం అట్లాంటివి ఉంటాయా?
ఎక్కడలా ఉండదు, అబ్సల్యూట్గా ఉండదు, అబ్సల్యూట్గా అది ఉండదు.
ఉండదు.
థింగ్ ఏంటంటే ఒక టైంలో రిలీజ్ అవ్వవు ఫస్ట్ థింగ్.
అవును.
బాలకృష్ణ గారిది ఉన్నప్పుడు చిరంజీవి గారిది ఉండదు, చిరంజీవి గారిది ఉన్నప్పుడు రామ్ చరణ్ గారిది ఉండదు. సో కొట్టుకోవడాలు, ఏళ్ళు ఫ్యాన్స్ ఇంత అని వాదోపవాదాలు, కొట్టుకోవడాలు, ఈ ప్లగ్ కార్డ్స్ చించుకోవడాలు ఇలాంటివి అయితే అబ్సల్యూట్గా ఉండవండి.
ఓకే.
ఆ టైంకి రిలీజ్ అయిన ఫ్యాన్స్ వాళ్ళు ఏం చేయగలరని చేస్తారు. మనకి ఇష్టమైతే వెళ్తాం, కష్టమైతే మానేస్తాం, అంతే.
అంతే. <laughs> కానీ ఏదో పెద్ద పెద్ద ర్యాలీలు తీయడాలు, ఈ వినూత్నంగా ఏం చేయాలని ఇది బాగా ఆలోచిస్తుంటారు.
యా,
వాళ్ళు చేస్తే అంతకంటే వినూత్నంగా డిఫరెంట్గా మనం ఏం చేయగలుగుతామని ఆలోచిస్తూ ఉంటారు కదా.
బట్ ఇప్పుడు వరకు ఫార్చునేట్ అన్ఫార్చునేట్, నేను మెగా ఫ్యామిలీ ఫ్యాన్ కాబట్టి నేను చెప్తాను, we are the trend setters.
<laughs> అంతేనా?
ఇప్పుడు ర్యాలీ స్టార్ట్ అయింది మాతోనే, జెండాలు స్టార్ట్ అయింది 150 ఖైదీ నెంబర్ 150 కానీ, అంతకుముందు కార్ ర్యాలీస్ కానీ, లేకపోతే మీరు చూసుంటే ఇది వాల్తేరు వీరయ్య ఇంటర్నెట్లో జూమ్ కాల్లో చిరంజీవి గారు రావడం ఏంటి, ఇవన్నీ ట్రెండ్ సెట్టింగ్ మాది.
హ్మ్. హ్మ్.
So we are very proud.
<laughs>
But అలా అని వేరే వాళ్ళని కించపరిచేదేం లేదు, వాళ్ళు మాకంటే బాగా చేయాలని పోటీతో వాళ్ళు ట్రై చేస్తారు
ఓకే. అంత ఆరోగ్యకరమైన పోటీ ఉంటది.
డెఫినెట్గా.
ఓకే. అయితే జనసేనకు కూడా డిఫరెంట్‌గా చేశారండి. నా ఛానెల్‌లో కూడా చాలామందొచ్చారు. అంటే చాలామంది విజువల్స్ కూడా పంపించారు. ఫ్లైట్‌లలో చేశారు. ఫ్లైట్‌లలో ఫ్లాగ్స్ పట్టుకొని చేయడాలు కానివ్వండి, నీళ్ళ మీద చేయడం కానివ్వండి, స్కిట్స్ లాగా అంటే రకరకాలు చేశారు.
రైట్,
మనం ఊహించను కూడా ఊహించము. న్యూజిలాండ్ నుంచి ఒకళ్ళు చేస్తే, ఆస్ట్రేలియా నుంచి ఒకళ్ళు చేస్తే ఇట్లా చేశారనమాట. సో నాకు అనుకున్నా జనసేన కోసం ఒక పార్టీ కోసం ఇంతకుముందు చేసిన దాఖలాలు ఇట్లా లేవు. సో అంటే అభిమానులుగా హీరోల కోసం చేస్తారు కానీ పార్టీ కోసం కూడా ఇప్పుడు జనసేన కోసం చేశారు.
డెఫినెట్గా. అంటే నేను చాలాసార్లు మెన్షన్ చేశాను, చిరంజీవి గారు నటుడిగా నాకు ఆయన తర్వాత ఒక 10,000 ప్లేసెస్ ఇంక్లూడింగ్ రామ్ చరణ్ గారు లేవు, ఇంక్లూడింగ్ రామ్ చరణ్ గారు లేవు.
అంతేనా?
తర్వాత రామ్ చరణ్ గారు
అంటే మొదటి 10 స్థానాలు చిరంజీవే.
10,000 స్థానాలు
10,000 స్థానాలు చిరంజీవే.
చిరంజీవి గారే, ఆ తర్వాత రామ్ చరణ్ గారు, రామ్ చరణ్ గారు తర్వాత ఇంకెవరైనా ఒకటే నాకు మంచి స్టోరీ ఉంటే శర్వానంద్ గారు చూస్తాను, నెక్స్ట్ బాలకృష్ణ గారిది వస్తే బాలకృష్ణ గారిది, లేకపోతే ఎవరైనా హీరో నితిన్ గారి అంటే నితిన్ గారి చూస్తూ ఉంటాం.
<laughs> ఓకే.
వీళ్ళందరూ ఏంటంటే స్టోరీ బేస్డ్
మిగతా అన్నిటిని పక్కన పెడితే మీరు చిరంజీవి గారి ఫ్యాన్ ఫైనల్లీ.
అంతే, నో డౌట్ సినిమా పరంగా.
pawan kalyan గారి ఫ్యాన్ కాదా మీరు?
అదే పవన్ నో అండి, ఆయనకి స్థానం లేదు నేను చెప్పిన దాంట్లో, స్టోరీని బట్టే అంతే.
ఆయన స్థానం ఏంటి? అంతేనా?
బట్ రాజకీయాల్లోకి వస్తే ఆయన తర్వాత 10,000 ప్లేసెస్ ఇంకెవరికి లేవు. pawan kalyan గారి తర్వాత ఇంకా 10,000 ప్లేసెస్ లేవు, ఆ తర్వాత చిరంజీవి గారు, ఆ తర్వాత అబ్సల్యూట్గా ఎవరికీ లేదండి, రోలే లేదు.
<laughs> అంతే.
సో రాజకీయాలు అంటే pawan kalyan.
రాజకీయాలంటే హోల్ అండ్ సోల్ ఆయనే.
ఎందుకంటే ఇప్పుడు రాజకీయ నాయకులు అందరూ రాజకీయ నాయకుల్లాగే ఉండిపోయారు, ఆయన మాత్రమే రాజకీయ సేవకుడు అని ప్రూవ్ చేసుకుంటున్నారు, చేసుకుంటూనే ఉంటారు. అండ్ ఆయన ఆలోచన పరిధి ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేను ఫ్యాన్ ఎందుకు కాదు అని చెప్తున్నా అంటే, ఇక్కడ అమ్మాయి అక్కడ అబ్బాయి చాలా చిన్నగా వచ్చినప్పుడు వచ్చింది ఆ స్టోరీ. సో 2-3 సినిమా మూవీస్ కాపీ చేసి చేశారు అనిపించింది. అంటే అప్పటికి హిందీ మూవీస్ చూసేవాళ్ళం కాబట్టి I know ఆ డిఫరెన్స్. ఓకే, కానీ చిరంజీవి గారి తమ్ముడు ఒక అతను వస్తున్నాడు
ఓకే ఓకే అనుకునేవారు అంతే. పెద్ద ఇంప్రెస్.
స్కూల్లో ఉండి, అది ఓకే ఏదో అన్నాడు, ఇలా హెయిర్ ఏదో వేసుకున్నాడు ఓకే అనుకునేవాళ్ళం. బట్ థింగ్ ఏంటంటే చిరంజీవి గారు ఒక ఇంటర్వ్యూ చేశారు, అందులో చెప్పారు అనమాట, మా వాడు ఎంతమంది ఇక్కడ ఉన్నా 10 మంది ఇక్కడ మాట్లాడుకుంటాం అంటే ఒక్కడే వెళ్ళి. మా ఇంట్లో నాది ఎగ్జాక్ట్ క్యారెక్టర్ అనమాట.
ఓహో.
పిల్లలందరూ వేరే చోట ఆడుకుంటే నేను ఒక్కదాన్ని నా పని చేసుకునేదాన్ని. సో అక్కడ లింకప్ అయ్యాను.
వ్యక్తిత్వానికి లింకప్ అయ్యారు మీరు.
సో ఆఫ్టర్ that ఒక్కొక్క ఆలోచన ఆయనకి, ఏ మూవీ చూసినా అందులో దేశభక్తి, లేకపోతే ఒక పర్టికులర్ ఏరియా స్లాంగ్ కానీ ఆ కల్చర్ కానీ బ్రింగప్ చేయడం, అలాంటివి చూసినప్పుడు ఓకే he is something special అన్న తర్వాత నెక్స్ట్ 2009లో చిరంజీవి గారి దాంట్లో Yuvarajyam, the force he has. Chiranjeevi గారు మోమాట పడినట్టు అనిపించేది ఎక్కడైనా స్పీచ్ ఇచ్చినప్పుడు. ఈవెన్ ఒక టీవీ ఛానల్లో యాంకర్ విషయంలో కూడా ఇక్కడ చేతులు కడిగి అక్కడ చూపించింది మనం చూసాం, ఇక్కడ షేక్ హ్యాండ్, ఇక్కడ చేతులు కడగడం. చిరంజీవి గారు కూడా సటారికల్గా ఒక వీడియో చేశారు. ఆ వ్యక్తికి కూడా సెటైరికల్గా కూడా అప్పట్లో ఆన్సర్ చేయను అంత స్మూత్నెస్ నేను చిరంజీవి గారిని చూసాను, అంత soft nature.
అవును.
But Pawan Kalyan గారు అలా కాదు. డైలాగ్ వేశారు కదా, అందరికీ తెలుసు, కొడతాను అని, తరిమి కొడతానని ఒకసారి డైలాగ్ వేశారు.
సై అంటే సై. అవును.
సో అప్పటి నుంచి biggest fan to Pawan Kalyan గారు.
ఓకే.
సో ఉంటే రాజకీయ నాయకుడు ఇలా ఉండాలి. అప్పట్లో భగత్ సింగ్ కావచ్చు, లేకపోతే సర్దార్ వల్లభాయ్ పటేల్ కావచ్చు. నాకు గాంధీ గారు ఎలా అంటే స్లో ప్రాసెస్ అనిపిస్తుంది.
సుభాష్ చంద్రబోస్.
సుభాష్ చంద్రబోస్ గారు వీళ్ళందరూ కరెక్ట్గా ఉండి ఉంటే, అంటే I mean వాళ్ళు అరెస్ట్ చేయడం కానీ ఇలాంటివి కాకపోతే, ఉరి తీయకపోతే మన స్వాతంత్రం ఇంకో 20-30 ఇయర్స్ ముందు వచ్చేదని నా ఒపీనియన్.
అదేనండి.
గాంధీ గారిది అనేటప్పటికి కొంచెం
సో మీరు ఆ ఫెరోషియస్ లీడర్షిప్ని ఇష్టపడతారు.
ఫెరోషియస్ అంటే when it comes to result.
Result.
Ferocious అంటే ఇప్పుడు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసి వైసీపీలో చాలామంది మాట్లాడుతున్నారు, అది ferocious. But it is not like productive.
Aggressive.
It is not productive comes to aggressive, right, aggressive.
అదే అగ్రెసివ్ అనాలేమో, aggressive politician.
అది ట్రెండ్ సెట్ చేసి అది ప్రొడక్టివ్గా మనకి ముందుకు అది రిజల్ట్ వచ్చేలా చేయగలిగింది pawan kalyan గారు.
ఓకే. మొత్తం సినిమాల్లోనే ట్రెండ్ సెట్ చేశారు ఆయన, రాజకీయాల్లో ట్రెండ్ సెట్ చేశారు. దేశంలో 100% స్ట్రైక్ రేట్ ఎవరికి లేదు, ఆయనకే ఉంది. ఒక 20 స్థానాలు పైన పోటీ చేసిన.
ఏదైనా అండి, హీఈస్ the one, అంతే, no question about it.
అంతే అంతే అంతే. Okay. Chiranjeevi గారు అంటే ఎందుకు అంత ఇష్టం మీకు?
చిరంజీవి గారు అంటే యాక్చువల్గా ఏమైందంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద పోస్టర్ ఉండేదండి, మేబీ నాగు టైంలో అనుకుంటా, మా పెద్దమోయ చిన్నమోయ టైంలో తీసుకొచ్చి పెద్దది, అంటే ఆయన స్టాండింగ్ పొజిషన్లో అప్పట్లో లైవ్ పిక్చర్ అంటే చాలా కాస్ట్లీ అని, అండ్ మోర్ ఓవర్ ఆ స్టూడియోస్ ఎక్కడికో వెళ్ళి తీసుకురావాల్సి వచ్చేది, మద్రాస్ అలాంటి ప్లేసెస్కి తీసుకెళ్ళి అది పంపించి వాళ్ళ ఫ్రెండ్తో లామినేట్ చేయించి ఇంట్లో పెట్టారన్నమాట. పెట్టినప్పుడు మా అమ్మమ్మ అనేవారు, ఈయన నా పెద్ద కొడుకు అని. I thought really మా మోయ అనుకునేదాన్ని చాలా రోజులు, స్కూల్లో కూడా చెప్పేసేదాన్ని చిరంజీవి మా పెద్ద మోయ అని.
<laughs> రామ.
సో ఆబ్వియస్గా ఒక మేనమామ మీద ఎంత ఎఫెక్షన్ ఉంటుందో ఆబ్వియస్గా ఆయన అంటే నేను ఫస్ట్ చూసిన మూవీ నాకు ఊహ వచ్చిన తర్వాత Chiranjeevi movie title itself Chiranjeevi.
Chiranjeevi. Okay okay.
That's my first movie ever, అంటే బాగా గుర్తున్న మూవీ. సో ఆబ్వియస్గా ఆ రోజు నుంచి నా మేనమామ అంతే, అందుకని ఆయన అభిమానం అలాగే ఉండిపోయింది.
ఓకే.
It's Exactly రక్త సంబంధం లాగా అంతే.
ready. సో మీ అమ్మమ్మ గారు మీకు ఆ బీజం వేశారు చిరంజీవి మీద అభిమానానికి.
ఏ సార్? యా,
కలిసారండి ఎప్పుడైనా చిరంజీవి గారిని?
కలిసా అండి, 2019లో కలిసాను, ఆఫ్టర్ అ లాంగ్ టైం.
చెప్పారా ఒక మేనమామ ఒక ఎమోషన్ మీలో ఉందని చెప్పారా?
చెప్పానండి.
చెప్పారా? ఏమన్నారు?
Is very, అంటే హీఈస్ వెరీ హంబుల్ పర్సన్. అప్పుడు వరకు ఏమైందంటే మీకు తెలిస్తే దేవిశ్రీ వరప్రసాద్ గారు అని ఆయన చిరంజీవి గారు మూవీస్ చేసిన ఆయన కదా, ఆయన నెక్స్ట్ డివిఎస్ రాజు గారు, ఆయనేమో డాడీ బెస్ట్ ఫ్రెండ్ అండి దేవిశ్రీ వరప్రసాద్ గారు.
అవును, నిర్మాత. అవును.
డివిఎస్ రాజు గారు ఉన్నారు కదా, ఆయన డాడీ వాళ్ళ ఫ్రెండ్కి బావగారు.
అవును.
సో వీళ్ళందరూ మూవీస్ అండ్ వీళ్ళందరూ పెళ్ళిళ్ళు జరుగుతున్నప్పుడు చిరంజీవి గారు ఆబ్వియస్గా వచ్చేవారు కదా. ఆ వచ్చినప్పుడు నేను వెళ్తానని వెళ్ళిపోయేదాన్ని. ఎయిదర్ ఆయన వచ్చి వెళ్ళిపోయాక నేను ఎంటర్ అయ్యేదాన్ని, ఆర్ అప్పుడు వరకు వెయిట్ చేసి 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 నిద్ర వచ్చేసాక నేను వచ్చేసాక చిరంజీవి గారు వచ్చేవారు.
ఓ.
ఈవెన్ వెంకటేశ్వర అంకుల్ అంటే వాళ్ళ తోడల్లుడు గారు ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లో పెళ్ళికి వెళ్ళాను. జస్ట్ మేము వెళ్ళాం, అప్పుడే భోంచేసి వెళ్ళిపోయారంట.
<laughs>
I was so sad అనమాట. రామ్ చరణ్ గారు అంతకంటే కూడా వచ్చి ఆయన వచ్చి మీరు మిస్ అయ్యారు అనేటప్పటికి ఇంకా నా బాధ అతీతం అనమాట. ఇంకా అసలు అలోకాంద్ అన్నట్టు అయిపోయింది ఆ రోజు. After that long long wait, మీకు గూడిపాటి గోపాల్ గారు తెలుసు కదా, యుఎస్లో ఉంటారు, ఆప్తా.
అవును అవును. ఆప్తా.
ఆయన్ని అడిగాను క్యాజువల్గా, ఆయన శౌరి గారు అప్పుడు ఆప్తాకి ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ ఉంటున్నారు అనమాట. అయితే ఆయన అడిగితే ఇన్ని రోజులు వెళ్ళలేదు కదా, ఈసారి నేను అడుగుతాను వెళ్దిగాను అన్న. అనేటప్పటికి నేను బ్లడ్ బ్యాంక్కి వెళ్ళాను. అందరి రీజన్ బ్లడ్ బ్యాంక్కి వెళ్ళటానికి ఏంటంటే, ఇప్పుడు కూడా ఇస్తాను బ్లడ్ డొనేషన్. మాకు యూఎస్కి ఇప్పుడు వెళ్తాను కదా నేను, అక్కడ బ్లడ్ డొనేషన్ అంటే ఇంకో 6 months wait చేయాల్సి వస్తుంది అన్నమాట.
అవునా?
యా, అంటే ఇక్కడ వేరే కంట్రీస్కి ట్రావెల్ చేసినప్పుడు 6 months కానీ అక్కడ డొనేట్ చేయకూడదు, ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు ఆర్ ఇక్కడ స్ట్రేంజ్ డిసీజెస్ ఏమైనా క్యారీ చేయొచ్చు అని.
ఇవ్వలేరు.
సో ఎవ్రీ చిరంజీవి గారి బర్త్డేకి నేను డొనేట్ చేస్తాను, బ్లడ్ డొనేట్ చేస్తాను.
అక్కడ చేస్తారా?
అదేంటంటే
అదే మరి ఎప్పుడు కలిసారన్నారు చిరంజీవి గారిని?
2019లో అండి అది కలిసాను.
కలిశారు. బా, ఇంత వెయిట్ చేయాల్సి వచ్చింది మీరు.
యా, చిన్నప్పటి నుంచి. అదే అక్కడికి వెళ్ళేటప్పటికి స్వామినాయుడు గారు చూసి చిన్ని నాయుడు గారు కదా అని అడిగారు. అవునండి అంటే హ్యాపెన్ టు బి అపాయింట్మెంట్ తీసుకున్నామంటే తీసుకున్న ఆఫీస్ రూమ్లో కూర్చున్నాం. ఆయన డోర్ తీసేటప్పటికి అది స్క్రీన్ లాగా నాకు మనిషి అయినా నేను చూస్తుంది ఆ స్క్రీన్ అలా అయిపోయాను అనమాట కాసేపు.
తర్వాత he is so nice person, పిలిచి దామా అని కూర్చోబెట్టి when I said like homeopathy doctor అండి అన్నాను. అంతే, he was asking so many questions about homeopathy. నేను నా నాలెడ్జ్ కనుక నేను సేవ్ చేసుకోకుండా దాని మీద కమాండ్ లేకపోతే ఆయన క్వశ్చన్స్కి నేను చాలా అషేమ్ అవ్వాల్సి వచ్చేది అనమాట. అంత deep knowledge about homeopathy he has.
Okay, అంటే అల్లు రామలింగయ్య గారు కూడా హోమియో
యా, అంటే ఇప్పుడు మా ఇంట్లో నేనున్నాను అనుకోండి, 10 మందికి చెప్తే వాళ్ళు అది పట్టుకోరు కదా.
పట్టుకోరు.
బట్ చిరంజీవి గారు హ్యాస్ that knowledge about.
ఆయన గురి ఎందుకు హోమియో మీద, అంటే వాళ్ళ మామయ్య గారి నుంచి అలా వచ్చింది ఆయన గురి.
అవును, ఆయన చెప్తా ఉన్నప్పుడు వాళ్ళ కుక్కకు కూడా ఏదో డిసీజ్ వస్తే ర్యాష్ లాంటిది, దానికి కూడా ఏ మెడిసిన్ వాడారు, హోమియోపతి ఎలా తీసుకున్నారు, ఎలా క్యూర్ అయింది కూడా చెప్పి he was like అమ్మో ఇంకా నయ్యో నేను ఇది ప్రిజర్వ్ చేసుకున్నాను నా నాలెడ్జ్, లేకపోతే బుక్ అయిపోయేదాన్ని అనుకున్నాను. అండ్ ఆఫ్టర్ that like ఏంటంటే ఆ రోజు కూడా ఫోన్ చేసే టైంకి నాకు హోటల్కి వెళ్ళాను, స్టమక్ అప్సెట్ అయిందమ్మ. మమ్మీకి చెప్పాను 2 డేస్లో జర్నీ ఉంది కదా, నేను హాస్పిటల్కి వెళ్దామమ్మా అని. Suppose to be admit in the hospital అనమాట ఆ రోజు. ఆ సిచ్యువేషన్లో చిరంజీవి గారి ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది. అచ్చా ఆ హాస్పిటల్ లేదేం లేదు, వచ్చిన తర్వాత జాయిన్ అవుతానని పరిగెట్టేసాను. అప్పుడు అడిగారు ఏ మెడిసిన్ వాడుతున్నావు దీనికి అని చెప్పాను. చెప్పిన తర్వాత జ్యూస్ కానీ ఏది తాకండి సార్, మిమ్మల్ని చూడటానికి ఇంత టైం పట్టింది, that's enough for me, juice అది వద్దులే సార్. ఆయన ఏంటంటే ఒక ఫ్యామిలీ మెంబర్కి ఇస్తారు కదా జ్యూస్ తీసుకెళ్ళి మనం తాగండి అని, అలా ఇచ్చారు అన్నమాట. సో అండ్ <laughs> సో లక్కీ అండి.
లక్కీ మీరు.
ఆఫ్టర్ వెయిట్ మా కిడ్స్ వచ్చారు. పెద్ద అబ్బాయి బాగా మాట్లాడతాడు, తెలుగు బాగానే మాట్లాడతాడు. చిన్నోడు ట్రై చేయడం అనమాట అసలు. నెక్స్ట్ టైం నువ్వు వచ్చినప్పుడు తెలుగులో మాట్లాడాలి. ఇప్పుడు రావాలంటే మా వాడికి టెన్షన్, నాకు చూడాలని ఉంది కానీ తెలుగులో మాట్లాడమన్నారు అందుకని రాలేకపోతున్నాను అంటాడు.
తెలుగులో. ఓకే ఓకే
సో 4 అక్కడికి వెళ్ళేటప్పుడు ప్రిపేర్ అయ్యి తెలుగు నేను ఇంగ్లీష్లో రాసిస్తాను మాట్లాడే అని చెప్తాను అనమాట.
Okay.
That's what it is.
August 22 వస్తుందిగా, మళ్ళీ ఏమన్నా
Yeah, ఇక్కడ డొనేట్ చేసి వెళ్ళాలండి, సేమ్ సిచ్యువేషన్
ఇప్పుడు బ్లడ్ డొనేట్ చేసి వెళ్తాను.
చేస్తాను. So డెఫినెట్గా చేస్తాను.
okay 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 ఓకే అండి.